నమస్తే, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనము కూకట్పల్లిలోని rahul ev బ్రాంచ్లో ఉన్నాము. సో చాలామంది నాకు యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు, సో ఎలక్ట్రిక్ వెహికల్స్ కూకట్పల్లిలో ఒక వీడియో చేయమని చెప్పి. సో అందువల్ల నేను rahul ev బ్రాంచ్కి వచ్చాను. సో మనతో పాటు rahul ev డీలర్ అండ్ రామరెడ్డి గారు ఉన్నారు. సో అతని మాటలో వెహికల్ యొక్క ప్రైస్ గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే నమస్తే నమస్తే, బాగున్నా రెడ్డి.
సో మన బ్రాంచెస్, మన rahul ev బ్రాంచ్ దిల్సుఖ్నగర్లో దాదాపు టెన్ ఇయర్స్ నుంచి ఉన్నారు. సో కూకట్పల్లిలో కొత్తగా బ్రాంచ్ స్టార్ట్ చేశారని తెలిసింది. సో ఎలా అనిపిస్తుంది సార్?
ఓకే రెడ్డి, ఇది బాగుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఈ ఏరియాలో ఎప్పటి నుంచో ఉన్నది, ఆల్రెడీ దాన్నే కంటిన్యూ చేస్తున్నాము. అంటే ఇక్కడ చాలా వెహికల్స్ అమ్మాము ఈ ఏరియాలో, మధ్యలో గ్యాప్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఓకే.
ఇక్కడ ఇక్కడ సర్వీస్ ఇవ్వాలి మెయిన్, ఇక్కడ కస్టమర్లకు సర్వీస్ ఇవ్వాలి. ప్రతి చిన్నదానికి అక్కడ దాకా రాకుండా ఇక్కడ దగ్గరలో ఉండడానికి ఆ, పెట్టడం జరిగింది. అట్ the same time ఈ ఏరియాలో కూడా సేల్స్ ఉంటాయి కాబట్టి sales and service main, sales and service రెండు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేసినాం రెడ్డి.
అవును. ఓకే సార్, ఇప్పటి వరకు హైదరాబాద్లో దాదాపుగా ఒక వంద మంది డీలర్స్ పైగా నేను ప్రమోట్ చేశాను.
ఉమ్. ఉమ్. ఓకే
ఇప్పుడు హైదరాబాద్లో ఒక్కడు కూడా మార్కెట్లో నిలబడలా ఎలక్ట్రిక్ వెహికల్ డీలర్గా.
ఓకే ఆ,
దాదాపు ninety percent vehicles, ninety percent dealers showroom start చేయడం, తీసేయడం ఇలా జరుగుతుంది.
అవును.
హైదరాబాద్లో నాకు తెలిసి మీరు ఒక్కరే నిలబడ్డారు దాదాపుగా పది సంవత్సరాల నుంచి.
ఓకే,
ఇన్ని సంవత్సరాలు మార్కెట్లో నిలబడడానికి రీజన్ అంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మెయిన్గా రెడ్డి అంటే ఇప్పుడు దాదాపు నేను ముఖ్యంగా అంటే బ్యాటరీ ఫీల్డ్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాము. ఈ వీక్ వచ్చేది సిక్స్త్ ఇయర్ రన్నింగ్ అవుతుంది. దాదాపు ఒక ఐదు వేల బండ్ల వరకు సేల్ చేశాము. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంది అంటే మెయిన్ ఏంటంటే సర్వీస్ అనేది మనకు ఆల్రెడీ బాగా ఈజీ అయిపోయింది.
Correct correct.
So మేము నిలబడడానికి ప్రధాన కారణం ఏంటంటే మెయిన్గా నాకు ప్యాషన్ ప్యాషన్ అనమాట. సో ఇష్టం. సో ఆ ఇష్టంతో ఏమవుతుందంటే ఒక ఒక నెల మంచిగా ఉన్నా ఒక నెల మంచిగా లేకపోయినా మనకి ఇష్టం ఉంది కాబట్టి కంటిన్యూటీ అనేది ఉంటుంది. నెంబర్ టూ ఏంటంటే మా Rahul E V అంటే మా మైండ్ సెట్ ఎలా, మా టెక్నీషియన్, మా పిల్లలది కానీ నాది కానీ మైండ్ సెట్ ఏంటంటే మాకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోము అవతల వ్యక్తి మీద. ఈయన బండి వచ్చిండు, కొనాలే, కొనండి సార్ అని ఆయనకు బాగా మోటివేషన్ చేసి, సో అలా లేదు, రాగానే ఫస్ట్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకంటే కస్టమర్ ఇంటికి పోయిన తర్వాత అరే నాకు తెలియక కొన్ననే, దీని మీద నాకు అవగాహన లేదులే అని సార్ ఫోన్ చేసి ఈ బండి మా ఆవిడకు నచ్చలేదు సార్, వేరే బండి తీసుకుంటామనే ఫోన్ కాల్స్ రాకుండా ఫస్ట్ టైం మేము ఏం చేస్తామంటే అన్ని డౌట్ క్లియర్ చేస్తాం. బండి ఎలా వాడాలనో, ఏ ఏజ్ వాళ్ళకి కావాలి ఆ? అనేది అది కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకొని దాన్ని బట్టి ఇస్తాం. ఆ విధంగా ఇవ్వడం వల్ల మాకు సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంది. మా మీద మార్కెట్లో మంచి ఒపీనియన్ ఉంది. సో Rahul ఈవీలో తీసుకుంటే కొంచెం నమ్మకంగా సర్వీస్ ఉంటుంది అనేది ఒకటి ఉంది. సో ప్రైజ్ అనేది ప్రైజ్ అనేది ఇప్పుడు ఎవరైతే మార్కెట్లో ఉన్నారో ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. Rahul E V అనేది ఫస్ట్ నుంచి మీరు అబ్జర్వ్ చేయండి, ఒక స్థిరమైనటువంటి పద్ధతి ప్రకారం మంచి క్వాలిటీ బండ్లు ఇస్తూ, వాటి స్పేర్ పార్ట్లు మెయింటైన్ చేస్తూ, వాళ్ళకి సర్వీస్ ఇస్తూ, వాళ్ళని satisfy ninety eight percent satisfy చేస్తూ మేము ముందుకు వెళ్తున్నాం.
ఓకే, మరి మిగతా నైంటీ పర్సెంట్ డీలర్స్ ఎందుకు ఫెయిల్ అవుతున్నారంట?
ఎందుకు ఫెయిల్ అవుతుందంటే డబ్బు మీద ఆశ ఒకటి. ఇప్పుడు రెడ్డి, మన దగ్గర ఇప్పుడు ఒక పది లక్షలు ఉన్నాయి, అవి ఏం చేయాలని అర్థం కాక పెట్టేస్తారు. లేదా వాళ్ళకి బిల్డింగ్ ఉంటుంది, షట్టర్లు ఖాళీగా ఉంటాయి, కిరాయికి ఇస్తే ఏమొస్తుంది, మనమే పెడదాం. ఆయనకు ఆయనకి షట్టర్లు ఉండే అర్హత ఉంది, కానీ షోరూమ్ నడిపే అర్హత లేదు ఆయనకు, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఓకే
సో అలాంటి వాళ్ళు పెట్టడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు నడిపేయలేరు లాంగ్ రన్లో. వాళ్ళ వాళ్ళ స్థిరమైన నిర్ణయము, స్థిరమైన ఆలోచన అనేది వాళ్ళలో ఉండదు. సో చంచలమైన మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా స్థిరంగా ఉండరు, వాళ్ళ నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండవు. వాళ్ళు ఈ బిజినెస్ తప్ప ఇంకో బిజినెస్ ఇంకో బిజినెస్కి వెళ్తూ ఉంటారు.
ఓకే
సో మాది ఇందులోనే ఉంటాము. ఇంకా పది సంవత్సరాలైనా ఇంకా ముప్పై మోడళ్ళు మారని మార్కెట్లో Rahul E V అనేది ఖచ్చితంగా ఈవీ ఇండస్ట్రీతోనే ముడిపడి దాంతోనే జీవనం సాగిస్తుంది.
ఓకే రీసెంట్గా కొత్త మోడల్ లాంచ్ చేసామని చెప్పారు కదా, ఏంటి సార్ మోడల్?
ఉమ్. ఇప్పుడు యో బైక్ మనం డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకున్నాం తెలంగాణలో. ఇప్పటి వరకు ఇరవై రెండు మంది డీలర్స్ అయ్యారు ఈ రోజుకి. సో దాంట్లో కొత్త కంపెనీ ఒకటి యో స్మార్ట్ అని ఒకటి కొత్త మోడల్ తీసింది. సో అది మామూలుగా అన్ని ఎలక్ట్రిక్ బండ్ల లాగానే ఉంటుంది, కాకపోతే స్టాండర్డ్ ఉంటుంది. ఒక కొత్త మోడల్ వచ్చింది. అది లేడీస్కి హైట్, మీడియం హైట్ ఉన్న వాళ్ళకు మంచి వెహికల్, మోటార్ కంట్రోలర్ అన్నీ కొంచెం స్టాండర్డ్ ఉంటాయి. ఆ, ఇంకో మోడల్ అందుబాటులో వస్తుంది కాబట్టి ఇంకో కొంతమంది ప్రజలకు, కస్టమర్లకు అందియొచ్చు అందియొచ్చు అనే ఉద్దేశంతో ఇంకొక మోడల్ కూడా కంపెనీ లాంచ్ చేసింది.
ఓకే
అది కూడా మీకు ఈ దసరాకు అందుబాటులో ఉంది ఆ మోడల్. మొత్తం మా దాంట్లో ఐదు మోడల్స్ ఉన్నాయి, ఐదు కలర్స్ ఉన్నాయి ఈచ్ వెహికల్.
చెప్పండి సార్, ఇదే మోడల్?
ఇది యో బైక్స్ అని రెండు వేల ఆరు నుంచి ఉంది అది కంపెనీ, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నది ఈ కంపెనీ. అందులో ఇది ఎలక్ట్రాన్ అనే మోడల్, యో బైక్స్లో ఎలక్ట్రాన్.
సో ఈ ఎలక్ట్రాన్ డిఎక్స్ అనేది ఏంటంటే హైట్ తక్కువ ఉంటుంది, వెయిట్ తక్కువ ఉంటుంది, లేడీస్కి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీని ఫైబర్ క్వాలిటీ కానీ అండ్ షాక్ అబ్జర్లు కానీ, యో బైక్స్ అండ్ డిస్క్, సియట్ టైర్లు ఉన్నాయి, జూమ్ డి. మెయిన్ థింగ్ ఏంటంటే రెడీ, ఇది హెడ్ లైట్, మెయిన్ లైట్. మనం ఎటు టర్న్ చేస్తే అటు లైట్ కనిపిస్తుంది, విజిబిలిటీ ఉంటుంది.
సో ఎంత వస్తుంది సార్ ఇందులో రేంజు?
రేంజ్ వచ్చేసి ఇది అప్ టు యాభై కిలోమీటర్లు, ఎనభై కిలోమీటర్లు, నూట ఇరవై కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్ల వరకు ఇస్తాం.
అవును.
ఆ, ఈ బండిని నూట యాభై కిలోమీటర్ల వరకు రేంజ్ ఇస్తాం.
అంటే సో ప్రైస్ ఎలా ఉంటుంది సార్? ప్రైస్
ప్రైజ్ యాభై ఆరు వేలు, డెబ్బై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు, తొంభై ఐదు వేలు ఉన్నాయి. ఇది యో బైక్లో డ్రిఫ్ట్ డిఎక్స్ అనే మోడలు. ఈ డ్రిఫ్ట్ డిఎక్స్ అనే మోడల్లో కూడా మనకు సేమ్ ఫీచర్స్ అన్నీ, anti thefting alarm, N F C card, remote and disc brake, CEAT టైర్లు, so reverse mode and mobile charging point, అన్నీ ఎవ్రీథింగ్ ఒక బండికి ఉండాల్సిన అన్నీ ఉన్నాయి. Digital display. So ఈ బ్యా ఈ బండ్లు కూడా వన్ is to four, ఒక బండికి నాలుగు రకాల బ్యాటరీలు, నాలుగు రకాల ప్రైస్తో లభిస్తాయి. యో యోలో డ్రిఫ్ట్ డిఎక్స్ ఇది. ఇది హైట్ బండి, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఇందులో కూడా ఐదు కలర్స్ ఉన్నాయి. సో రెండు కలర్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కూడా మనం మూడు రకాలుగా మనం ఇగ్నిషన్ ఆన్ చేసుకోవాలి. చాబీ ద్వారా, ఇది నార్మల్, అండ్ రిమోట్ ద్వారా. రిమోట్ ద్వారా ఆటోమేటిక్ ఆన్ అవుతుంది, ఆన్ అయిపోయింది. అండ్ ఎన్ఎఫ్సి కార్డ్ స్కానర్ ఉంటుంది. ఈ స్కాన్ ఇట్లా పెట్టగానే ఆన్ అయిపోతుంది. సో చూడండి, ఆన్ అయిపోయింది. Okay, and off. So on off, card కీలెస్, కీ లేకుండా ఎన్ఎఫ్సి కార్డు ద్వారా చేసుకోవచ్చు, రిమోట్ ద్వారా చేసుకోవచ్చు, చాబీ ద్వారా చేసుకోవచ్చు.
అంటే కీ అవసరం కీ అవసరం లేదా?
సో మూడు ఆప్షన్ల ద్వారా మనం ఈ వెహికల్స్ని ఇగ్నిషన్ ఆన్ చేసుకోవచ్చు.
సపోజ్ నేను ఒక యాభై కిలోమీటర్లు తిరగాలంటే ఎంత ఉంటుంది ప్రైస్?
మరి యాభై యాభై కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్లు తిరగాలంటే మీకు లిథియం అయాన్లో కావాలంటే రెడ్డి అరవై వేలకు అరవై కిలోమీటర్లు ఇస్తున్నాం.
అరవై వేలకి అరవై కిలోమీటర్లు.
యాభై వేలు కావాలంటే యాభై నుంచి అరవై కిలోమీటర్లు ఇస్తున్నాం.
ఓకే.
సో వంద కిలోమీటర్ కావాలంటే ఎనభై మూడు వేలకి ఇస్తున్నాం. వంద నుంచి నూట నలభై కిలోమీటర్ కావాలంటే ఒక తొంభై మూడు వేలకి ఇస్తున్నాం.
తొంభై మూడు వేలకి అంటే నూట యాభై కిలోమీటర్లు.
ఇవన్నీ offer price, discounted price, best ప్రైజ్లు ఇవి.
Okay, సో మన ఫాలోవర్స్కి ఈ దీవాళి డిస్కౌంట్స్ ఏమన్నాయా?
ఇంకా దీని తర్వాత దీపావళి డిస్కౌంట్ అంటే ఒక ఐదు వేల డిస్కౌంట్ ఉంది రెడ్డి. అండ్ స్టీల్ గార్డ్, కంపెనీ అయితే స్టీల్ గార్డులు ఇవ్వదు, మీకు రెండు వేల స్టీల్ గార్డులు నేను ఫిట్ చేసి ఇంక్లూడింగ్ ఆ ఛార్జ్ ఈ ఛార్జ్ అంటే ఏం లేదు, అన్నీ ఇంక్లూడింగ్ జిఎస్టీ స్టీల్ గార్డులు అన్నీ కలిపి మీకు అందుబాటులో తెస్తున్నాం. సో ప్రైజ్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మాట్లాడితే కొంచెం డిస్కౌంట్ కూడా చేసిస్తాం.
ఓకే.
కఠినంగా ఇది ఇంతే అని ఏం లేదు. సో మీ కస్టమర్ని వదులుకోవడం మాకు కూడా ఇష్టం ఉండదు.
ఇప్పుడు యో బైక్స్ ఉన్నాయి కదా సార్, ఇందులో మనకు బ్యాటరీ రేంజ్ ఎలా ఉంటుంది?
యో బైక్లు అనేవి సేమ్ యో బైక్ ఏంటంటే గ్రాఫైన్ బ్యాటరీతో ఇస్తున్నాం, లిథియం అయాన్ తోటి మూడు రకాలుగా ఇస్తున్నాం రెడ్డి. ఈ చిన్న బ్యాటరీతో ఒకటి ఇస్తున్నాం, పెద్ద బ్యాటరీతో ఇస్తున్నాం, ఇంకా పెద్ద బ్యాటరీతో ఇస్తున్నాం. సో ఇలా యాభై కిలోమీటర్లు కావాలన్న కస్టమర్ నుంచి రెండు వందలు కావాల్సిన కస్టమర్ వరకు కస్టమైజ్డ్గా మేము ఇస్తున్నాం.
అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి. సో వాళ్ళకి యాభై కిలోమీటర్లు కావాలన్నా మీ దగ్గర ఉంటాయి, రెండు వందల కిలోమీటర్లు కావాలన్నా మీ దగ్గర ఉంటాయి.
కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి. బండి ఇదే ఉంటుంది, దీంట్లో ఈ నాలుగు రకాల బ్యాటరీలు వేయచ్చు. బండి ఇదే ఉంటుంది, ఈ నాలుగు రకాల బ్యాటరీలు వేయచ్చు. సార్ నాకు ఇన్ని కిలోమీటర్ కావాలి, ఇంత వారంటీలు కావాలి, ఎక్కువ వారంటీ కావాలంటున్నాయి, తక్కువ వారంటీ కావాలంటున్నాయి. గ్రాఫైన్ బ్యాటరీతో కావాలంటే వన్ ఇయర్ వారంటీతో ఇస్తున్నాం. మా యో బైక్లు ఏంది అంటే మూడు సంవత్సరాల వారంటీ, రెండు సంవత్సరాల గ్యారంటీ. బ్యాటరీ లిథియం అయాన్ బ్యాటరీలు కూడా మూడు సంవత్సరాల వారంటీ, రెండు సంవత్సరాల గ్యారంటీ.
ఓకే.
సో మొత్తానికి మూడు సంవత్సరాల వారంటీ ఇస్తున్న కంపెనీ ఏకైక లో స్పీడ్ వెహికల్ ఇప్పుడు మార్కెట్లో ముప్పై కంపెనీలు ఉన్నాయి. ముప్పై ముప్పై కంపెనీలో ఖచ్చితంగా డౌట్ఫుల్గా కాదు, ఖచ్చితంగా మూడు సంవత్సరాల వారంటీ. మా బిజినెస్ను కూడా పెంచుకోవాలనే ఉద్దేశం మేము ఉన్నాం. సో మెయిన్గా ఏంటంటే సర్వీస్, rahul ev అంటే సర్వీస్ ఫస్ట్, సేల్స్ సెకండ్. కానీ కూకట్పల్లిలో మాత్రం ఓన్లీ రాహుల్ ఎలక్ట్రిక్ వెహికల్ ఏవైతే అమ్మిందో ఐదు వేల బండ్లకు సంబంధించినవి సర్వీసులు మాత్రం ఇక్కడ మా మేము అమ్మిన బండ్లు మాత్రం ఇక్కడ సర్వీస్ దొరుకుతాయి. అన్ని బండ్లకు ఛార్జర్లు దొరుకుతాయి.
ఓకే.
బండ్లు సర్వీస్ చేయంగానే ఛార్జర్లు ఇక్కడ కొత్తవి దొరుకుతాయి, బ్యాటరీలు దొరుకుతాయి, అన్ని బండ్లకు బ్యాటరీలు దొరుకుతాయి. సో బ్యాటరీలు ఇస్తాం. జనరల్ సర్వీసింగ్ కూడా అన్ని బండ్లు చేస్తున్నాం ఏడా దిల్సుఖ్ నగర్లో. కూకట్పల్లి మాత్రం సఫిషియెంట్ మ్యాన్ మ్యాన్ పవర్ లేదు ప్రజెంట్. ఆ నిర్ణయం ప్రజెంట్ అయితే ఒకవేళ నేను ఇచ్చినా కూడా మీకు సర్వీస్ టైంకి ఇవ్వకపోతే మీరు మమ్మల్ని తిడతారు కాబట్టి సో ప్రజెంట్ మ్యాక్సిమం దిల్సుఖ్ నగర్ పోతే అన్ని బండ్లు రిపేర్ ఉన్నాయి. కూకట్పల్లి మాత్రం స్పెషల్గా చెప్పేది ఏంటంటే మేము అమ్మిన బండ్లు ఏ ప్రతి కస్టమర్ ఏ మూలకున్నా కూడా మీరు దయచేసి ఇక్కడికి రండి, మేము రిపేర్ చేసి ఇస్తాం.
సో మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా డీలర్షిప్ పెట్టాలంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చా?
అప్రూవల్ అవ్వచ్చు.
అవునా?
డీలర్షిప్ కొత్తగా కావాలన్న వాళ్ళకి ఇస్తాం. పా మెయిన్ మాది ఏంటంటే పాత వాళ్ళకి ఇస్తాం. పాత వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు బాధలు పడి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో నిలదొక్కుని ఉంటారు, వాళ్ళు ప్యాషన్తో పనిచేస్తారు పాత వాళ్ళు. వాళ్ళకి మెయిన్గా ఖచ్చితంగా పాత వాళ్ళకి ఇస్తాం.
చూసారండి. సో తప్పకుండా రాహుల్ ఈవీ బ్రాంచ్లో విజిట్ అవ్వండి. అడ్రస్ సెకండ్ మనకు కూకట్పల్లి మెట్రో స్టేషన్ ఉంటుంది, దాని పక్కన బాంటియా ఫర్నిచర్ షాప్ ఉంటుంది, దాని ఆపోజిట్ ఉంటుంది, జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. సో చాలా నియర్ బై ఉంటుంది. ఎవరైతే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు లైక్ లింగంపల్లి, పటాన్చెరు ఆ రూట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా మన కూకట్పల్లి బ్రాంచ్లో విజిట్ అవ్వండి. మన ఛానల్ ద్వారా వెళ్ళే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.